గుండెలో గుడే కట్టేసిన.
గంటలు మ్రోగిన వేళ మది సంబరపడుతోంది.
Sai కంటే బాగుంటుంది తెలుసు.
ఆ, అందుకనే నీకోసం గుడి కట్టిన.
Sai
ఆ దేవుని పూజకు నువ్వొస్తే, నా దేవిని చూడగా నేనొస్తే.
గెలుపుతుందా? నేను గెలుపుతున్నా ఇప్పుడు.
అసలు నిన్ను వీడియో చూస్తుంటే నాకు రాత్రి నిద్ర కూడా వస్తలేదు తెలుసా. నువ్వు కూడా మంచిగా ఉంటావు, నీ కళ్ళు కూడా మంచిగా ఉంటాయి.
చూడు మరి చూడు మరి చూడు మరి అట్లా.
నువ్వు పడ్డావు కదా, పడ్డావు కదా.
చిలిపి కళ్ళలోన కలవు ఏ చిగురు.
ఏ వద్దు, ఏ వర్షం ఏం లేదు, చల్ వద్దు. ఏ
ఇక్కడ మంచి పాట వేసుకోండి నా కోసం.
ఆట ఆడుకుంటున్నా ఏమాట?
ఏదో ఆట.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాటే ముద్దులాట మధ్యలో
కూడా పోయినాం, నీకు తెలియదా?
Hey guys, welcome back to our channel
Mister Koushik Official.
So guys, అందరు అడుగుతారు కదా వైషు ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు అని. వాళ్ళ తమ్ముడికి కొంచెం బాగాలేదు, అందుకే తను రాలేకపోయింది. వాళ్ళ తమ్ముడిని చూస్తూ అక్కడే ఉండిపోయింది. ఇప్పుడు తను వచ్చేసింది కాబట్టి మళ్ళీ మనము వీడియోస్ అనేది మళ్ళీ స్టార్ట్ చేసినాం అనమాట. సో ఈరోజు నేను వైషు Jessy కలిసి Sonu మీద ఒక ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. ఏం ప్రాంక్ చెప్పు?
గైస్, ఫ్లర్టింగ్ ప్రాంక్ గైస్. ఇప్పటి వరకు Sonu మీద ఫ్లర్టింగ్ ప్రాంక్స్ రాలేదు. I mean before వచ్చాయి, ఇప్పుడు రాలేదు. సో మళ్ళీ మనం బయటికి తీద్దాం, లోపల ఉన్న రసికుడిని బయటికి తీద్దాం.
ఆ ఫ్లర్ట్ చేసేది కూడా ఎవరో కాదు, Jessy.
Jessy.
So guys, ఇది జస్ట్ ఫన్ కోసమే, నేనే నేనేం సీరియస్ అవ్వను.
కామెంట్లలో నన్ను వేసుకోకండి, నాకు అక్కనే పర్మిషన్ ఇచ్చింది.
నేనే పర్మిషన్ ఇచ్చిన గైస్. ఇది జస్ట్ ఫర్ ఫన్ అంతే, అంటే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే ఈ వీడియో తీస్తున్నాము.
మీరు నవ్వండి, మమ్మల్ని నవ్వుతూ ఉంచండి.
ఇప్పుడు నువ్వైతే ఫ్లర్టింగ్ ఎలా చెయ్యాలంటే
ఎట్లా చేస్తావు అంటే
తగ్గేదేలే అంట. ఫస్ట్ అది విను.
ఏం కాదులే,
కష్టం లే, Sonu తో కుదరదు.
నేను అస్సలు తిట్టను నిన్ను, మీ Sai తిట్టకుండా చూసుకో.
నువ్వు ఉన్నావు కదా ఏమన్నా అంటే చూసుకోనికే, మా అక్క ఉంది నాకు ఏమన్నా
ఎలా చేస్తావు?
చూస్తారుగా మీరే ఎట్లా చేస్తారు.
ఎట్లా ఒక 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 చిన్న శాంపుల్ చూపి. ఇప్పుడు నేను Sonu, నాతో ఎట్లా మాట్లాడుతూ?
చందమామ కూడా నీ లెక్క అందంగా ఉంటుంది.
ఆడు కర్రెగా ఉంటాడు,
This is what is love, it's a really tough feeling. You gotta up your heart so that bump it to the ceiling. All you gotta do is to talk.
Hero వచ్చిండు, హీరో
గణేష్ వచ్చిండు, గణేష్ లాగా
హీరో వచ్చిండు, హీరో.
గణేష్ వచ్చిండు, గణేష్ లాగా హీరో వచ్చిండు, హీరో ఏంటి కొత్తగా
నీ నీకు ఈ మధ్యలో మస్తు అమ్మాయిల ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువైతుంది.
అంత అందంగా అనిపిస్తున్నాడు మళ్ళా.
లడ్డూలు కావాలా?
అన్నం తింటున్నావా లేకపోతే అన్నం తింటున్నావా?
ఇది ఏం మాట్లాడుతుంది అసలు? దీనికి ఏం నేర్పించారు మీరు?
నేనేం నేర్పియలే, అంత లేదు.
మేము చెడగొట్టడం ఏంటి?
అదే మమ్మల్ని చెడగొడుతుంటే పిలిచింది అదే.
అర్జెంట్ గా రా అక్క, అర్జెంట్ గా రెడీ.
నువ్వేం మాట్లాడితే పక్కన పెట్టుకొని పిచ్చిదా ఇది?
నేనేం అంటలేను రా, ఏం మాట్లాడుతుందంట, కూర్చొని మాట్లాడరా.
ఈడ కూర్చోాలా, మీద కూర్చోాలా?
నాకేం ప్రాబ్లం లేదు.
ఈడ కూర్చోాలా, ఈడ కూర్చోాలా, పైన కూర్చోాలా?
ఆమె మీద కూర్చున్నా నాకు ప్రాబ్లం
ఈడ పైననే.
వదిలేసింది నిన్ను జున్ను, జున్ను వదిలేసింది అంట నిన్ను.
ఏం వదిలేదు, నన్ను వదిలేస్తే ఆమెకు తెలుసు.
వదిలేసినా లేదా?
వదిలేసిన.
వదిలేసింది.
ఎందుకు వదిలేసినావు?
నేను వచ్చిన కాబట్టి వదిలేసింది.
ఈ ఒక్క వీడియో
వీడియోకేనా? మొత్తానికి వదిలేసిన.
తర్వాత నీ ఇష్టంలే.
ఆ తర్వాత ఇక ఒకవేళ వాడు కాంప్రమైజ్ అయితే నీ ఇష్టం, ఇద్దరం కలిసి ఉందామంటే కూడా నీ ఇష్టం.
ఏయ్, చల్. ఏం మాట్లాడుతున్నారు? అన్ని పిచ్చి మాటలు.
వీడియోలు వస్తాయి చూసుకో. నెక్స్ట్ మళ్ళీ వేసుకుంటారు, చెక్కేస్తారు నీకు వీడియోస్.
ఎవరు ఏం చెక్కారు చెప్పు?
ఏం చెక్కరు?
ఏం చెక్కరు?
ఆల్రెడీ చెక్కిన శిల్పం, శిల్ప శిల్పాలు
కనిపిస్తున్నాయి.
నాకంటే పెద్ద శిల్పం.
ఎందుకు?
పూజ అయితే మరి
చేసుకో. ఎన్ని తప్పులే చేయడంలో గుండెలో గుడే కట్టేసిన.
గుండెల్లో పెట్టుకొని చూసుకో.
గంటలు మ్రోగిన వేళ మది సంబరపడుతోంది.
అరే అసలు మీరు ఎందుకు పిలిచారు ఫస్ట్ అది చెప్పు నాకు.
ఏమో నాకు తెలియదు Jessy.
చాలా మంచిగా ఉన్నావు ఈరోజు, మంచిగా కనిపిస్తున్నావు.
ఈరోజు ఒక్కరోజే కదా, నేను ఎప్పుడు మంచిగా కనిపిస్తా?
నాకు తెలుసు అది. నీకోసం తాజ్ మహల్ ఎన్నో అంటే ఇక్కడ కట్టిన నేను, అందరు నిన్ను కూర్చోబెట్టిన.
గైస్ ఇబ్బంది పడుతున్నట్టున్నాడు గైస్ Sonu. పదజేన
ఇబ్బంది కాదు, క్రింజ్ కంటే అది మనం ఉంది దాని డైలాగ్. తాజ్మహల్ ఎక్కడో ఉంది కానీ నేను గుండెలో కట్టేసుకున్నా అంట.
గుండెలో కట్ట గుండెలో అంత స్పేస్
అంటే ఆ మరి జరిపేసిన ఇట్లా ప్లేస్ అంటే ప్లేస్ చేసిన.
ప్లీజ్ ప్లీజ్ చెప్పేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు పిలిచారు నన్ను మీది అది చెప్పు.
ఇగో మీ ఇద్దరు మేము ఉంటే కంఫర్టబుల్ గా లేరు, మేము ఇద్దరం వెళ్ళిపోతాము, మీరు ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత నువ్వు నన్ను విలువు.
దేనికి?
నీకు అర్థం కాలేదు, మధ్యలో వేణలు ఆల్రెడీ.
నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
ఏమి ఇష్టం? ఏం మాట్లాడుతున్నా మనం?
నువ్వు అదంటేనే కష్టం.
అదంటేనే కష్టం అంటే నువ్వు నిజంగా చాలా మంచిగా ఉంటావు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
ఏ ఇంకా ఇవన్నీ మాట ఇవన్నీ మాటలు నిజంగా Sai కంటే బాగుంటుంది తెలుసు.
నిజంగా Sai కంటే మంచిగా ఉంటావు.
ఇది వినలేదు నువ్వు.
అందు అందుకనే నీకోసం గుడి కట్టిన.
Sai నాకు
ఆ దేవుని పూజకు నువ్వొస్తే నా దేవిని చూడగ నేనొస్తే.
బా వద్దు ఇవన్నీ మాటలు ప్లీజ్.
ఏంటిది?
నిజంగా.
Sai కంటే బాగుంటాడు మా వాడు. మా వాడు బాగుంటాడని నాకు తెలుసు, అందుకే ఏడు సంవత్సరాల నుండి.
ఇప్పటి నుంచి మీ వాడు కాదు మావాడు.
ఏయ్ అయ్యా ఏయ్ చల్,
ఓకే, నాకు నాకు
ఏమ్మా ఏం మాట్లాడుతున్నా మీరు?
ఓకే,
మీ వాడుగా నా వాడంట.
నాకు ఓకే.
సరే ఒక నిమిషం వెళ్ళి
నేను అందరూ
నేను కూడా కొత్తదనం కోరుకుంటున్నా గైస్.
నువ్వు ఇటు కూర్చో. నువ్వు నువ్వు లాక్కోవే,
అబ్బా
ఏ వాళ్ళిద్దరి మధ్యలో ఎందుకే?
నువ్వు లాక్కోవే, కట్ చేయి.
సరే ఇద్దరు అమ్మాయిలతోనా రా,
నేను కూర్చోబెడతా, కూర్చో.
వద్దు వద్దు.
సరే నాకు ఓకే, నాకు ఓకే.
ఇద్దరు అమ్మాయిలతోనా ముగ్గురు అమ్మాయిలతోనా? నువ్వు కూడా జాయిన్ కా మరి.
ఇగో ఈ సగం నాది, ఆ సగం నీది.
ఓకే.
నాకు మంచి మాటలు వస్తాయి మరి.
కాలేసుకో.
జున్న జున్నక్క ఇంకా యాక్సెప్ట్ చేసిందంటే ప్రాబ్లం లేదులే.
నాకు ప్రాబ్లం చాలా,
ఎందుకు ఏం కాదు.
నేను ఎక్కువ అమ్మాయిలతో మాట్లాడదాం అనుకోలే, ఏం లేదు.
ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా నాతోటి, నేను ఎంత అందంగా ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా, నచ్చలేను నీకు నన్ను.
ఎందుకు నువ్వు నువ్వు అబ్బాయివి కాదా?
జున్ను బాగుంటుంది.
నేను బాగుంటాను, అందుకే నేను ఉంటే వాడు మాట్లాడడు, నేను వెళ్ళిపోతాను.
సరే జున్నక్క తర్వాత నేను వినలే.
లేదు నిజంగానే సీరియస్గా జున్నే బాగుంటుంది.
ఇంత ఇంత మోసమా?
మరి ఎందుకు ఇట్లా ఫ్లడ్ చేస్తుంది? ఇది ఫ్లడ్ చేస్తుందా
మా నువ్వేదో కెలుకుంటావులే ముందే,
నిజంగా నువ్వు ఎంత ఎంత మంచిగా ఉంటావు తెలుసా
ఏంది నీ అమ్మ? నేనే గెలుపుతాను అందరినీ.
ఏదో కెలకకుంటే ఇక్కడ వరకు రాదు. అమ్మాయికి ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది మరి?
అరే ఆమె గెలుపుతుందా నేను గెలుపుతున్నాను ఇప్పుడు?
అసలు.
అడుగురా ఎలా వచ్చాయి ఫీలింగ్స్, ఎలాగొచ్చాయి?
నిన్ను వీడియో చూస్తుంటే నాకు రాత్రి నిద్ర కూడా వస్తలేదు తెలుసా కదా.
ఈ గ్యాప్లో కలిపేశారు కానీ నేను ఉన్నాననే కదా కవర్ చేసుకుంటున్నారు. మధ్యలో వీణలు మూగాయి ఆల్రెడీ.
ఏం లేదు. సరే సరే నువ్వు పక్కకు పోమా.
నువ్వు కూడా వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు పానకంలో బుడకలు ఎక్కున్నావు?
సరే
ఇప్పుడే జిన్ను తీసుకొస్తా, ఇప్పుడే జిన్ను తీసుకొస్తా.
అబ్బో
చెప్పు చేసి ఇప్పుడు ఏంది నీ బాధ?
అసలు నేను షూట్కి ఎందుకు వస్తున్నా తెలుసా?
దేనికి షూట్ చేయడానికి వస్తున్నావు సాయితోని? మరి
నాకు సాయితో అసలు వీడియోస్ చేయడమే ఇష్టం లేదు, నీకోసమే వస్తున్నాను
ఏం మాట్లాడుతున్నావు అన్నీ నువ్వు పిచ్చి మాటలు నాకోసం?
నిజంగా. నీకోసమే నేను వచ్చిన. నేను అరే నిన్ను చూడొచ్చు కదా అని చెప్పి, నువ్వు ఉంటావు కదా అని చెప్పేసి వచ్చిన తెలుసా.
మరి నేనుంటానా? నేను నీకు ఎట్లా తెలుసు?
తెలుసు నాకు, ఎప్పటి నుంచో తెలుసు నాకు.
ఎప్పటి నుంచి? ఏమైంది లిప్స్టిక్ మొత్తం పోయిందేంది?
మళ్ళీ పెట్టుకోసాను, నీకోసమే పెట్టుకున్నా అది కూడా. అసలు పెట్టుకోరమ్మంటావా?
మరి పోయింది సగం పైన, సగం పైన పోయింది.
పెట్టుకోరమ్మంటావా? పెట్టుకొస్తా మళ్ళా.
ఏమొద్దు అవన్నీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ జిన్నుకి ఇవన్నీ తమాషాలు మీరు అందరు ప్లాన్ చేస్తారో నాకు తెలుసులే, కానీ ఫస్ట్ నీ ప్లాన్ ఏంది చెప్పు ఫస్ట్.
నేను నిజ నిజంగా ప్రామిస్, నేను నీకోసమే వచ్చిన, నిన్న చూడ్డానికనే వచ్చిన ఇడికి.
ఏంది ఏడికి వచ్చినావు? నన్ను చూసి ఏం చేస్తావే?
నిజంగా నువ్వు నువ్వు మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తలేవని చెప్పేసి సాయికి మెసేజ్ చేసిన, సాయిని లాగినాం ఇట్లా వీడియోస్కి అని చెప్పి తెలుసా. నిన్ను నీకే నీతో మాట్లాడడానికే, నేను నీ మీద ఎంత ఇష్టం ఉందో నీకు చెప్పడానికనే నేను వచ్చిన తెలుసా.
నా మీద ఎందుకు ఇష్టం ఉంటుంది నీకు?
నేను ఎందుకు మీ ఇంట్లో చూస్తా, నాకు కుక్కలంటే భయం, నేను ఎందుకు చూస్తా?
నాకేం తెలుసు నన్ను చూడ్డానికా?
నిన్ను చూడడానికి, నీతో మాట్లాడడానికి. ఎందుకట్లా ఇంకా కూతున్నావు?
లే లే నేను ఒక వద్దు వద్దు, దూరమే ఉండు, దగ్గర రాకు,
నేను జరుగుతున్నా. ఎందుకు ఎందుకు?
దగ్గర రాకు.
నేను బాగాలేనా? నేను బాగాలేనా?
జిన్ను బాగుంటుంది
ఆ జున్నక్క బాగుంటుంది. సరే, నువ్వు కూడా మంచిగా ఉంటావు, నీ కళ్ళు కూడా మంచిగా ఉంటాయి.
మరి, కళ్ళలో కళ్ళు పెట్టి చూడు మరి.
పడిపోతావు పడిపోతావు.
ఆల్రెడీ నువ్వు పడిపోయినావు కాబట్టి నాకంటే ముందు పడేసినావు నన్ను.
సరే, అంటే నువ్వు పడ్డావా?
నువ్వు పడేసినావు నన్ను,
అది నువ్వు పడ్డావు కదా. అయితే
నువ్వు పడేసినావు నన్ను అంటే ఏంది చెప్పు మీనింగ్? ఫస్ట్ నువ్వు చూసినావు కాబట్టి నీకు పడ్డా. ఎందుకు చూసినావు నన్ను?
నువ్వంటే ఇష్టం కాబట్టి చూసిన, నువ్వంటే ఇష్టం కాబట్టి చూసిన.
ఎందుకు చూసినావు? చూడు మరి అట్లనే, చూడు మరి అట్లా, చూడు మరి అట్లనే దగ్గర
నువ్వు పడ్డావు కదా, నువ్వు పడ్డావు కదా.
చిలిపి కళ్ళలోన కలవు ఏ చిగురు.
అందుకని కాకపోతే ఇట్లా ఇక్కడ కూర్చో.
వద్దు, కూసులు
సరే, ఐ కాంటాక్ట్ చేద్దాం, ఇక్కడ కూర్చో.
ఏ కాంటాక్ట్ వద్దు.
ఏం కాదు, ఒక టూ మినిట్స్ ఐ కాంటాక్ట్ చేద్దాం. కళ్ళు మూసినావు అనుకో నువ్వు పడ్డావు.
పక్కనా ఒకవేళ కళ్ళు
నేను మూస్తే నేను పడ్డట్టు, నువ్వు యాక్సెప్ట్ చేయాలి.
సరే Hundred percent.
సరేనా? సరే, వన్ టూ త్రీ స్టార్ట్. నవ్వద్దు నాకు.
కళ్ళు మూయొద్దా?
సరే, మూయొద్దు. మూస్తే అవుట్. అవుట్ కాదు, పడిపోయాను.
ఆల్రెడీ నువ్వు పడిపోయినావు కదా.
నేను పడ్డా, నేను పడనీకనే కదా అంతా. వర్షం కూడా పడుతుంది మన ప్రేమకి.
మరుమల్లెల వాన మృదువైన నా చెలిపైన విరిసిన.
ఇంత మంచిగా చెప్తున్నా కదా నేను. చూడు, మా ఆ వర్షం కూడా నువ్వు యాక్సెప్ట్ చేయమని చెప్తుంది, అందుకనే పడుతుంది నన్ను.
ఎవరిని?
నువ్వు పడ్డావని చెప్పి చెప్తుంది ఆ వర్షం.
నేనేం పడలే. సా Sai ఇగో Sai సాయిగాడు మంచోడు పాపం, అంత మంచిగా వీడియోలు చేసుకొని మంచిగా ఉండొచ్చు కదా.
ఆ ఈ వర్షం సాక్షిగా. వద్దు, నాకు నువ్వే కావాలి. ఎంత మంచిగా ఉన్నావు నువ్వు, ఎంత మంచిగా ఉన్నావు చూడు.
నాతో నేనేం మంచిగా ఉన్నానే?
సో పండుకుంటే కూడా నా కళ్ళలోకి నువ్వే వస్తున్నావు తెలుసా
ఏం మాట్లాడుతున్నా అమ్మ నువ్వు?
నిజంగా. సరే, వర్షంలో ఒక డాన్స్ చేద్దామా? డాన్స్ చేద్దామా?
డాన్స్ ఎందుకు ఇప్పుడు?
వర్షం వస్తుంది కదా, ఇటు ఇట్లా తిప్పు నన్ను, నేను తిరుగుతా ఇట్లా ఇట్లా అని.
ఏమొద్దు, నేను వర్షంలో డాన్స్ లేయా.
ఎందుకు జున్నక్కతో వేస్తావా నాతో వేయవా? ఎందుకు?
మీకు ఇది బాగుంటుంది ఇక్కడ.
ఏం బాగుంటుంది? పుట్టుమచ్చనా దిష్టి తాకకుండా.
ఎవరికి?
సరే దా, మనం డాన్స్ చేద్దాం రా.
ఏ డాన్స్ గేమ్స్ ఏమొద్దు చల్. ఏ వద్దు, ఏ వర్షం ఏం లేదు చల్ వద్దు.
ఏం కాదు, వర్షం స్టార్ట్ అవుతుంది
ఏ వద్దే, ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ కూర్చొని మాట్లాడు, డాన్స్ గేమ్స్ ఏమొద్దు.
రా. సరే ఏం మాట్లా, సరే ఒక డాన్స్ చేసినాక మాట్లాడు. ఇటు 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 ఇట్లా తిప్పు నన్ను, ఇట్లా తిప్పు.
ఎట్లా ఎట్లా? సరే తిరుగు.
ఇక్కడ మంచి పాట వేసుకోండి నా కోసం.
చెప్పు.
సరే, ప్లాన్ సక్సెస్ అయింది. నెక్స్ట్ ప్లాన్ త్రీ అని చెప్పు.
ఏం ప్లాన్? ఇదంతా ప్లాన్ కాదు, నిజంగా
నాకు తెలుసులే. ఇది స్కై గార్డ్ వీడియో చూసింది అనుకో, నా మీద ఎంత గలీజ్ ఇంప్రెషన్ వస్తుంది తెలుసా దానికి.
ఏం రాదు, నేను చెప్తా Sai.
ఏమని చెప్తావు?
Sai నేను నీకోసం రాలేదు Sai, Sonu కోసం వచ్చిన.
అవునా? నిజంగా చెప్పాలి?
నిజంగా Sonu కోసమే వచ్చిన.
నా కోసం వచ్చిన?
నీకోసమే వచ్చిన.
నేను కూడా గైస్ నిజంగా చెప్తున్నా, నేను కూడా Jessy కోసమే ఉంటున్నా ఇక్కడ.
నిజంగా నిజంగా నడవైతే బయటికి వస్తుంది అట్లా.
నిజంగా సీరియస్గానే.
ఏం చేస్తారు?
ఏమో నాయన ఇది పిలిచి ఫ్లర్టింగ్ చేస్తున్నా, గ్లిటింగ్ చేస్తున్నా అంటుంది.
ఆట
ఆట ఆడుకుంటున్నా. ఏమాట?
ఏదో ఆట.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాటే ముద్దులాట మధ్యలో.
మమ్మీ డాడీ ఆట ఆడుకుంటున్నారు.
అయ్యా నువ్వు మళ్ళా నీ కన్ను పడ్డదా స్కై గడన్నా పాపమన్నా?
అరే అస్సలు మంచిగా చెప్తున్నా. అరే
ఎంతమంది జీవితాలు ఆడుకుంటావు అన్నా?
నేనెందుకు ఆడుకుంటారా?
మళ్ళా మళ్ళా మోసం చేస్తావు మా చెల్లెకి.
నేను
మీ ఇద్దరు ఏం చేస్తుంది ఈడ? నాకు అర్థమవుతుంది.
నేను ఎవరితో
కెమెరా పెట్టిండు.
నేను సోనుకి ఇష్టం, Sonu అంటే నాకు ఇష్టం.
నాకు ఇష్టం లేదు.
నీకు అర్థం కాలేదురా, ఆల్రెడీ పార్క్ చేస్తారు ఇప్పుడు.
ఏంటి
ఇందాక ఈ గ్యాప్ లోనే.
ఏం లే, ఆమెకి Sonu అంటే ఇష్టం అంటే క్యారీ ఆన్.
మధ్యలో వెళ్ళిపోమందంటే పాలకంలో పుడకాను.
ఇందాక దాకా ఈత కూర్చున్నట్టుగా.
ఏ దూరం వచ్చాలి
నువ్వే కాపా నుంచి దగ్గర రమ్మన్నావు.
ఏ ఇంతసేపు బాగానే కుమ్మి కుమ్మి మాట్లాడుకున్నారుగా, ఇప్పుడు మేము రాగానే ఏంది ఓవర్ చేస్తున్నాం?
చూస్తాం మేము. మేము అంతా చూస్తాం అలా వంగ వంగ.
జున్నక్క నువ్వు అంటే ఇష్టం లేదంటే జున్నక్క సైడ్ అయిపో.
అయిపోతా నీకోసం.
అయిపోతుంది.
ఆడపిల్లల జీవితాలతో నాశనం చేస్తారా దొంగ?
మాధవా ఇట్లాంటి కమ్మలు ఇట్లాంటి కమ్మలు పెట్టుకుని ఇట్లాంటి చైన్లు వేసుకుని నేనే అందంగా ఉంటాను.
చైన్ కూడా నేనే ఇచ్చిన తెలుసా?
కలవడానికి వచ్చినప్పుడు కూడా నేను ఇచ్చిన టీ షర్ట్ వేసుకొని వచ్చిండుగా.
గైస్ మధ్యలో నేను ఒకటి విన్నాను గైస్, పైనుంచి ఏదో బాగుంది అన్నారు ఫేస్ లో, ఇదేనా?
ఏ నీ ఐబ్రోస్ బాగుంటాయి.
ఐబ్రోస్ కాదు, పుట్టుమచ్చ.
అది కాదు హైలైట్ అయింది. నీ పైన లిప్స్టిక్ లిప్స్కి లిప్స్టిక్ ఎందుకు పోయిందని అడుగుతుండు.
ఏమో పెట్టి
తిన్నాను కాని పెట్టారు.
ఏం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం ప్లాన్ చేస్తారు ఫస్ట్ అది చెప్పండి.
మేము ఏం ప్లాన్ చేసుకోలేదు.
ఇది కవర్ డ్రైవ్ అంటే
సైడ్ తిరుగుతా గిడి తిరుగుతా అంటున్నావు ఏంది?
అవును, నాకు కూడా ఇంట్రెస్ట్ పోయింది, నేను కూడా కొత్త.
దా మనం వర్షంలో తడుద్దాం దా. వర్షం పడుతుంది.
ఒకవేళ ఇప్పుడు ఈమె టీంలో అమ్మాయి ఈమె మాట్లాడంగా నువ్వు నవ్వుకుంటా పళ్ళు ఎగిలించుకుంటా మాట్లాడుతున్నావు. బయట ఎంతమందిని కలుస్తున్నావు, ఎంతమందితో తిరుగుతున్నావు?
సరే ఎత్తుకోనండి.
రెండు సార్లు వచ్చినా కానీ కలవనీకి.
కాదు,
ఇది ఎప్పుడు జరిగింది?
అవునా?
మాటలు మాటలు.
అయ్యో మేము డేటింగ్ కూడా పోయినాం, నీకు తెలియదా?
ఏం పోలే ఏం పోలే.
నన్ను తీసుకోలేవు కదరా అట్లా.
హవేలీకి వెళ్తున్నామని చెప్పు.
లేదు, కెఫేకి పోయినాం కాఫీ దానికే. నీకేం తెలుసు?
ఏది సన్ సిటీలోనా?
ఏ రోజు ఏ రోజైనా జిన్నుని తీసుకెళ్ళావా?
ఏమో ఎడికో తీసుకోవేండు.
అయ్యో సన్ సిటీలో స్కై సిటీ ఉంటుంది అదేగా.
కానీ అక్కడ ఎంత మంచిగా తెలుసా చిన్నక్క, బాగా కోమా అసలు ఎంత మంచి ప్రపోజ్ చేసినప్పుడు అయితే ఇంకా
ఓవర్ ప్రపోజ్ చేసి చాలు, నేను ఎందుకు చేస్తా?
కానివ్వండి రా, కానివ్వండి. ఇక్కడ రెడ్ ఫ్లవర్ అని రాసింది అందుకే.
ఆల్రెడీ నాకు రాసింది కాబట్టి
అప్పుడే చెప్పిండు చిన్నక్క, నాకు చిన్న అంటే అసలు ఇష్టమే లేదు, నేనే నీకోసం
ఇగో ఈ డైలాగ్ కొట్టిండు కదా, జస్ట్ చిన్న వీడియోస్ కోసమే మేము ఫేక్ లవర్స్ అని చెప్పిండు కదా.
దా, వెళ్ళిపోదాం
చెప్పిండా? మీ అమ్మ మీద ఒట్టేయ్.
అయిపోయింది ఇంకా. ఇక్కడ ఉండడం వేస్ట్.
ఏ నా మీద వచ్చేస్తుంది పిల్ల అసలు నేను చెప్పలేను, ఎవరికి చెప్పాలి ఇప్పటిదాకా.
ఛీ, ఎంత ఎన్ని- ఎంత- ఎన్నిసార్లు మోసం చేస్తావు?
అన్నా, నేనైనా నయంగా అన్న, నాకు లవర్ ఉంది నీకు ఓకేనా అని అడుగుతాను. నువ్వేమో
నాకన్నా కూడా అంత మంచోడేం కాదు.
వాడు అదే చెప్తుడు.
అంటే నాగన్న కూడా నిన్ను గెలికిండా?
గెలికిండా?
మౌని వీడియో చూడు, నాగన్న నాగన్న జస్టిన్ గెలికిండట.
అరే
అయ్యో మౌని నిన్ను లైట్ అంటుండు.
నువ్వేం రావే జస్టిన్ గెలుకుతున్నావు, మజాకైతుందా నీకు?
ఎంత కోపం వస్తుంది చూసినావా? చూసినావా?
నువ్వే వీడేం జస్టిన్ గెలుకుతుండు? ఏ వీడేం జస్టిన్ గెలుకుతుండు?
మనం వాడు వచ్చేసేయ్.
నువ్వు ఫీల్ అయిపోతున్నావేంటి జస్టిన్ గెలికితే?
మరి గెలకద్దు కదా మీ ముగ్గురిని.
అరే ఏంట్రా నీ కళ్ళకి చందమామ కనిపించలేదా?
అంటే ఆ చందమామ, ఈ చందమామ.
ఏ
అయిపోయింది నాగన్న, అయిపోయింది.
అయిపోయింది జిన్ను చందమామ అంట.
గాయ్స్, వీళ్ళు నా మీద ప్లాన్ చేసి చేస్తారు. Sai గారి దగ్గర నన్ను ఇరికెడుతుర్రు. వాడు ఏదో కిస్మత్లో వాడు నా దగ్గరకు వచ్చి మళ్ళీ మంచిగా ఉందాం అనుకుండు. నన్ను కానీ మన దగ్గర ఏమైనా చేసినాం అనుకో గలీజు.
ఇప్పుడు నువ్వు ఇగో ఇప్పుడు అయినా అన్నాడు కదా నువ్వు అంటే ఇష్టం అని చెప్పి వీడియో కూడా ప్రూఫ్.
అస్సలు మంచిగా చెప్తున్నా. ఇష్టం అంటే ఎట్లా ఇష్టం చెప్పవా? దా.
ఎట్లా ఇష్టం నాకేం తెలుసు?
మరి ఎట్లా మాట్లాడుతారు మీరు? మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం ప్లాన్ చేసిర్రు?
నువ్వు అవన్నీ కాదు, సరే మేము ఎట్లా మాట్లాడాము అదంతా లైట్ తీసుకో.
మేము ఏం ఏం ప్లాన్ చేస్తామా?
ఆ,
జెస్సీకి నువ్వు అంటే ఇష్టం అంట, అదే ప్లాన్ చేస్తాం.
చాలా చాలా ఇష్టం.
తెలుసు తెలుసులే, ఇట్లా ఇష్టం ఇష్టం అని చెప్పి మొత్తం కష్టం చేస్తున్నాను.
నాకు తెలిసైతే ఇంకోటి చెప్పాలా?
ఏదో
వాడు గుచ్చుతావు.
నాకు- నాకు డౌట్ కొడుతుంది ఇక్కడ. Jessy అంటే ఇష్టం కాబట్టి జెస్సీతోనే నీకు కావాలని చెప్పించుంటాడేమో. వీళ్ళిద్దరు ముందే
ఇది కూడా పాయింట్ ఏంటది? కేఫ్ పోయినా
ఇది మనకెందుకు రాలేదు ఈ డౌట్?
ఎందుకంటే కేఫ్ కూడా పోయినా అన్నారు,
కేఫ్ అని చెప్పి మనకు తెలిసింది.
స్కై సిటీ అన్నారు.
పెద్ద ప్లానింగ్ అయితే.
స్కై సిటీ
నాగానికి ఎందుకు వచ్చింది చెప్పాలా? నాగాన్ని ఎలాంటి చాలా మేనేజ్ చేసి
మన ప్రేమకి ఇదే సాక్ష్యం. వర్షం
ఏంటి ఇప్పుడు ఈ
ఓహో, అంటే మీరు పోయినప్పుడు వర్షం పడ్డదా ఎప్పుడన్నా?
ఇప్పుడు కూడా పడుతుంది కదా.
ఎన్ని చేసి ఉంటారు?
అగో కలిసిపోయే టైంలో
స్కై సిటీ అంటే ఇప్పుడు చూడు, ఒక నిమిషం ఆగు.
కార్లో వెళ్ళారా? కొంప తీసి అది వైట్ బ్రేజానా?
అదే అదే ఈయనకు రాదుగా, శివగాడు తీసుకుని పోయి ఉంటాడు.
రే
నేనే నాకు కూడా
ఏ ప్లీజ్, ఇగో మీరు చేంజ్ చేస్తారు.
ఎన్నిసార్లు అన్నా పెట్టిండేవారు?
నేను పోతున్నా, నాకు ఏది సంబంధం లేదు గాయ్స్.
ఏయ్!
నాకు జెస్సీకి ఏం సంబంధం లేదు guys.
ఇప్పుడే కదా ఇష్టం అని చెప్పేసి
సర్లే.
ఏం సంబంధం లేదు.
చెప్పేసి.
ఏం చెప్పేసి
సరే చెప్పేసి
ఇతను చెప్తా. ఇక్కడ కూర్చో.
అదంతా కాదన్న అసలు.
మళ్ళీ లాక్కెళ్ళి.
మళ్ళానా బోర్ కొట్టేసింది.
ఇక్కడ కూసో, ఇక్కడ కూసో. నువ్వు నాకు అన్నయ్యవి, ఓకే?
అవును.
జున్నక్క ప్లాన్ చేసింది అంతా.
నీ అమ్మ ఎంత వేస్ట్ ముఖం ఉన్నావే, ఇప్పుడు ఎవరైనా చెప్తారా?
నేను ప్లాన్ చేయలే, వైషు ప్లాన్ చేసింది. నాకు అసలు సంబంధమే లేదు, అదే
అన్న కమిటీ అయిపోయిండే.
గాయ్స్ నన్ను వీడియోలో మాత్రం వేసుకోకండి.
ప్లాన్ చేసి.
అరే ప్లాన్ చేస్తే చేశాను, నిజాలు కక్కుకున్నారు కదరా ఇద్దరు.
సోనన్న నాకు అన్న.
ఏం నిజాలు?
ఏం నిజాలు కక్కుకోలేదంత నువ్వే నాకు చెప్పినావు.
కళ్ళలో కళ్ళల్లో కలిపెట్టి నేను చూడమన్నానా, లేదంటే వర్షంలో డాన్స్ వేయమన్నానా?
నువ్వే కెమెరా లేకముందు అన్న అక్కనే చెప్పింది నాకైతే.
అడగండి గైస్, పోనీ నిజం పక్కన.
ఏ నాకేం సంబంధం నీ పిల్లతో, ఈ పిల్ల అన్నది నిజమే లాస్ట్కి.
అయ్యా ఇది అబద్ధం, ఇది అబద్ధం, ఇది అబద్ధం.
కాదు, చేయాల్సిందంతా చేసి పార్క్ చేసిన దగ్గర పార్క్ చేసి ఇప్పుడు నాకు సంబంధం లేదని వెళ్ళిపోతారా?
ఎవరు పార్క్ చేసిర్రు, ఏం చేసిర్రు?
ఎవరు చేయలేదు. మీ ఇద్దరు వర్షంలో కూర్చొని వర్షానికి వర్షం ఉంటే అనుకుంటే డాన్సులు వేసుకుంటున్నారు.
డాన్స్ చేస్తే ఏమైంది ఇప్పుడు? నార్మల్.
సోనన్న ఇదంతా అక్కనే చెప్పింది, అక్కనే చెప్పింది.
అన్న లేదు, ఏం లేదు. అన్న అన్న అంటే
జున్నక్క యాక్టింగ్ వద్దు జున్నక్క, ఇక అక్కనే ప్లాన్ చేసింది.
ఏ కాదే,
వీడియో చూసుకో, ఆమెనే చెప్పింది మొత్తం.
ఏ నేను చెయ్యలేదురా, నేను కింద కూర్చుంటే వీళ్ళిద్దరే నా దగ్గరకు వచ్చిర్రు.
నాకు సంబంధం లేదు.
నా దగ్గరకు వచ్చి
జస్ట్ జస్ట్ నేను ఒక మాట అంటే నువ్వు ఏకంగా కళ్ళు కళ్ళు పెట్టి చూసి నీ కళ్ళు బాగున్నాయి అని ఎవరు చెప్పారు చెప్పు.
నాకు అర్థమైంది. సరే సరే గాయస్, ఇగో నన్ను ఊరికి వచ్చారు.
నువ్వేగా నాకు చెప్పినావు చెప్పమని.
సరే అర్థమైపోయింది నాకు. సరే సరే సరే, బాయ్ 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 బాయ్.
ఇదంతా వీళ్ళిద్దరు ప్లానే, నన్ను మాత్రం వేసుకోవద్దు.
నన్ను మొత్తం నాశనం చేసిర్రు.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to.
Mister Koushik official అంటే ఆగండి ఆగండి. మీకు కానీ పార్ట్ టూ కావాలంటే గైస్ క్రేజీగా అవడానికి రెడీగా ఉన్నాం. ఏమంటావు Jessy? అర్థమైపోయింది కదా?
ఏ ఈ వీడియోలోనే అన్న అన్నాక ఇంకా పార్ట్ ఏమొస్తుంది?
కట్ చేసుకోండి గైస్, అన్నం కట్ చేసుకోండి.